కాకినాడ రూరల్లో అంబరాన్ని అంటిన సంబరాలు. రాష్ట్రంలో ప్రజా ప్రభుత్వం ఏర్పడి ఏడాది గడిచిన సందర్భంగా కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఘనంగా నిర్వహించిన సంక్రాంతి మాదిరి సంబరాలు. జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు కాకినాడ రూరల్ ఎమ్మెల్యే శ్రీ పంతం నానాజీ ఆధ్వర్యంలో కాకినాడ రూరల్ నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లో మరియు డివిజన్లలో రాక్షస పాలన అంతమై కూటమి సుపరిపాలన ఏడాది పూర్తయిన సందర్భంగా రూరల్ నియోజకవర్గం అంతటా ఒకేసారి 45 ప్రాంతాలలో మహిళలు రంగురంగుల ముగ్గులు పెట్టి తమ యొక్క సంతోషాన్ని తెలిపారు. ఈ ముగ్గుల పోటీలు జరిగే కొన్ని ప్రాంతాలను సందర్శించి విజేతలకు బహుమతులు అందించిన జనసేన పార్టీ పిఎస్సి సభ్యులు, కాకినాడ రూరల్ ఎమ్మెల్యే శ్రీ పంతం నానాజీ. ఇదే విధంగా ఈ రోజు సాయంత్రం అన్ని ప్రాంతాలలో దీపావళి వలె జరపబోయే సంబరాలను, ఏర్పాట్లను పర్యవేక్షించిన కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ.
ఈరోజు జూన్ 4వ తారీఖు. ఇవాళ గత సంవత్సరం జూన్ 4వ తారీఖున ఈ రాష్ట్రానికి పట్టినటువంటి ఒక పీడ విరగడై ఒక సుపరిపాలన అందించడానికి ఇద్దరు నాయకులు ముందుకు వచ్చారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు. గత సంవత్సర కాలంగా ప్రతి ఒక్కరికి కూడా మౌలిక సదుపాయాలు అందించడంలో ఏమాత్రం ఆలస్యం లేకుండా ఈ ప్రభుత్వం ముందుకు సాగుతూ ఉంది. ఈవేళ సంవత్సరం పూర్తయింది. సంవత్సరం పూర్తయిన తర్వాత దీర్ఘకాల ప్రయోజనాలకి ఏం చేసామన్నది ఒకటి, అలాగే సాధారణ జీవితానికి పనికొచ్చేటువంటి ఏం చేస్తాం. 5 సంవత్సరాల పరిపాలన తర్వాత ఒక 10 లక్షల కోట్ల అప్పు, అలాగే 85 లక్షల టన్నుల చెత్త, ఏ ఊరు చూసినా ఊరికి ముందు ఊరు చివర టన్నులు టన్నుల కొద్ది చెత్తతోటి మనకు ప్రభుత్వం అప్పచెప్పడం జరిగింది. అయినా అటువంటి పరిస్థితుల్లో కూడా ఎక్కడ వెనకాడక ఈ కూటమి ప్రభుత్వం ఇవాళ కాకినాడ కాన్స్టిట్యున్సీ ఒక్కటి గర్వంగా చెప్పగలం, 300 చిల్లరలు, 300 ఎన్ని 300 రోడ్లు ఇవాళ పూర్తి చేసామని చెప్పి చాలా గర్వంగా చెప్తున్నాం. అలాగే మనం 21 కోట్ల రూపాయలు పెట్టి water pipe line Jal Jeevan Mission ద్వారానైతే ఏంటి, మండల ఫండ్స్ ద్వారానైతే ఏంటి చేయడం జరిగింది. అట్లాగే ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యశ్రీ కాకుండా కూడా ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి 101 మందికి అడిగిన వాళ్ళు కాదనకుండా మహానుభావుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరికి కూడా ఇవాళ ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఎవరన్నా అనారోగ్య పాలైతే ఇమ్మీడియట్గా ఈ 5 సంవత్సరాలు, గత 5 సంవత్సరాలు అటువంటి ఏమి కనపడలేదు, కనరాలేదు. అలాగే ఇవాళ మనం శుభ్రంగా ప్రతి చోట ఇరిగేషన్ కాలువలు తవ్వుకోగలుగుతా ఉన్నాం, ప్రతి చోట డ్రైన్ కాలువలు, డ్రైన్స్ తవ్వుకోగలుగుతా ఉన్నాం. అలాగే మామూలు డ్రైన్లు కట్టడానికి కొంచెం టెక్నికల్ ప్రాబ్లం ఉంది, ఆ టెక్నికల్ ప్రాబ్లం అయిపోతే డ్రైన్స్ కూడా చేస్తూ ఉన్నాం. అలాగే విలేజ్ టు విలేజ్ లింక్ రోడ్లు, అలాగే మీ ఊరి నుంచి అలా లింక్ రోడ్లు కూడా విలేజ్ టు విలేజ్ తక్కువ ప్రయాణం చేసుకుని వెళ్ళడానికి కూడా లింక్ రోడ్లు పెట్టుకోగలుగుతా ఉన్నాం. అలాగే రేపు స్కూల్ బళ్ళు తెరగానే తల్లికి వందనం 15,000 రూపాయలు సిద్ధంగా మీ అకౌంట్లో పడడానికి సిద్ధంగా. అలాగే సిలిండర్ సంవత్సరానికి 3 సిలిండర్లు, ఇప్పుడు 2 దఫాలు, మూడో దఫా ఇప్పుడు సిలిండర్లు తీసుకుంటూ ఉన్నారు. ఈవేళ ఆశ్చర్యమైన విషయం ఏంటంటే వెన్నుపోటు అట, వెన్నుపోటు అని చెప్పి కన్నబాబు గారు ఇంకా ఎంతవరకు అక్కడ కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు. కన్నబాబు గారికి నేను ఒకటే సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను, మన ఇద్దరు కలిపి ఒక వేదిక పెట్టుకుందాం. ఒక వేదిక పెట్టుకుని గత 5 సంవత్సరాలు మీ పరిపాలనలో మీరు చేసిన అభివృద్ధి చెప్పండి, ఈ సంవత్సరం నేను చేసిన దాంట్లో నేను చెప్పే అభివృద్ధి పవన్ కళ్యాణ్ గారి యొక్క అలాగే చంద్రబాబు నాయుడు గారి యొక్క దయ వల్ల ఈ కాన్స్టిట్యున్సీకి మేము చేసినటువంటి, మా కూటమి చేసినటువంటి అభివృద్ధి, మీరు చేసినటువంటి అభివృద్ధి ఏదన్నా సరే మనం ఒకసారి, అంటే నేను చెప్పేది మీరు ఖర్చు పెట్టిన డబ్బు నేను ఖర్చు పెట్టిన డబ్బు కాదు, అభివృద్ధి. ఖర్చు పెట్టిన డబ్బు అంటే గవర్నమెంట్ ఖాతా నుంచి చాలా పెద్ద ఎత్తున మీరు ఖర్చు పెట్టేశారు. ఆ డబ్బులు మీ సొంతానికి ఖర్చు పెట్టుకున్నది కాదు నేను అడిగింది. ప్రజలకు ఖర్చు పెట్టిన డబ్బు ఏం ఖర్చు పెట్టామన్న దాని మీద బహిరంగ సభ మనం పెట్టుకోవడానికి రమ్మని ఇప్పుడే వింటా ఉన్నాను. కన్నబాబు గారు మాట్లాడుతూ ఉన్నారు, పక్కనే ఎవరో ఒక ఆవిడ మాట్లాడుతూ ఉంది. ఆవిడ ఇంటి ఎదురుకుంటే సైట్ ఆక్యుపై చేసుకున్న ఆవిడ అక్కడ మాట్లాడుతూ ఉంది కలెక్టర్ ఆఫీస్ దగ్గర నుంచి. ఆవిడ కన్నబాబు గారు మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడుతూ దగా చేసామంట. ఏం దగా చేసాం? 2000 పెన్షన్, 3000 పెన్షన్, 250, 250, 250 నువ్వు పెంచుకుంటే వెళ్తే ఒకేసారి 3000 4000 పెన్షన్ చేసి ద్రోహం చేసామా? లేకపోతే ఆడకూతురికి ఇంటికి సిలిండర్ ఇచ్చి ద్రోహం చేసామా? ఇది ఇష్టం వచ్చిన టైంలో కాకుండా స్కూల్ తెరిచే టైంకే తల్లికి వందనం ముందు ఇస్తే ఆ డబ్బు ఏమైపోద్ది? పప్పుసారిలో కలిసిపోతారు ఆ డబ్బు. స్కూల్ తెరిచేటప్పటికే తల్లికి వందనం మేము ఇచ్చిపాటు చేసామా? ఏ ఇచ్చిపాటు చేసాము? కాలువలన్నీ తవ్వి రైతుకి అధిక దిగుబడి ఈసారి లాస్ట్ మొన్న వచ్చేంత దిగుబడి గత 10 సంవత్సరాల్లో ఎప్పుడైనా ఎక్కడన్నా అంత దిగుబడి రైతుకు వచ్చిందా అని అడుగుతా ఉన్నాను.
రైతు అకౌంట్ డబ్బులు పడటం,
1వ తారీఖు రైతుకి డబ్బులు వేసి ధాన్యం నువ్వు సంవత్సరం 2 సంవత్సరాలు ఇవ్వనప్పుడు మేము 1వ తారీఖునే ధాన్యం అమ్ముకున్న రైతుకి ఇచ్చి వెన్నుపోటు పొడిచామా?
ధాన్యం అమ్ముకున్న వెంటనే.
ఏం పెట్టి వెన్నుపోటు పొడిచామా? సిగ్గు లేకుండా సన్నాసుల్లా కలెక్టర్ ఆఫీసుల దగ్గర నుంచి మాట్లాడుతూ ఉన్నారే. మాట్లాడేటప్పుడు కూడా కొంచెం సిగ్గుపడాలని చెప్పి మనం చేసిన పనులు, మనం చేసిన వ్యవహారాలు చేసుకోవాలి. ఇవాళ హౌసింగ్ ఇద్దాం అనుకుంటే డాక్యుమెంట్లు కనపడకుండా చేసేసారు. ఏ హౌసింగ్ ఎవరికి ఇవ్వాలో అర్థం అవ్వట్లేదు, ఎక్కడ ఏ భూమి ఎవరి పేరు మీద ఉందో అది అర్థం అవ్వట్లేదు. ఆఫీస్ డాక్యుమెంట్లు ఎంబుక్లు పట్టుకు పారిపోయినది సన్నాసులు మిమ్మల్ని చూశారు. ఎక్కడ పూర్వం బ్రిటిష్ వాళ్ళు మనం వదిలేస్తే పారిపోతున్నప్పుడు మన దగ్గర ఉన్న బంగారం డబ్బు అంతా ఎలా పట్టుకు పారిపోయారు. మీరు వెళ్ళిపోయేటప్పుడు ఎంబుక్లు, సైట్ దస్తావేజులు అన్నీ పట్టుకుని పారిపోయిన సన్నాసులు మిమ్మల్ని చూస్తాను. ఒక్కొక్కరిని ఏరి ఏరి లోపల మటుకు జరుగుతుంది. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన వాళ్ళు ఎవరిని కూడా వదిలిపెట్టి ప్రసక్తి లేదని చెప్పి తెలియజేస్తూ, రాబోయే కాలంలో ఈ సంవత్సర కాలంలో ఈ అభివృద్ధి చేయడానికి దోహదం చేసిన ఎంప్లాయీస్కి, అలాగే పోలీస్కి, అట్లాగే ప్రజలకి, ముఖ్యంగా ప్రజలు మా ముందుండి నడిపించారు. ప్రజలు మా ముందుండి నడిపించి ఈ డెవలప్మెంట్ చేయడానికి ఈ కష్టకాలంలో మీ దగ్గర డబ్బులు లేకపోయినా మేము ఉన్నామని చెప్పి అనేక సందర్భాల్లో కాలువ పోయినసారి ఎలక్షన్ అయిన వెంటనే కాలువ తవ్వాం, ప్రజలందరూ కలిసి కాలువ తవ్వాం, కార్యకర్తలు అందరూ కలిసి కాలువ తవ్వాం. ఒక్క ఎకరం మొలకలేదు, ఒక్క ఎకరం మొలకకుండా మేము చేసాం. అలాగే ఒక్క ఎకరం కూడా తడకుండా కూడా కూడా పరిగెట్టుకుని చేసాం. అలాగే పంట పెరిగిందంటే ఊరికే పెరిగిపోదు. ప్రతి ఒక్కరు మా కార్యకర్తలు, మా నాయకులు ప్రతి ఒక్కళ్ళు కూడా డిఏపి ఇచ్చేదాకా, పెస్టిసైడ్స్ ఇచ్చేదాకా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వెనకాల తరిమి తరిమి కూడా కూడా తిరిగి వాళ్ళు గుర్తు చేసి బతిమాలి బామాలి అందరికీ వచ్చేటట్టు ఏర్పాటు చేసి అనేక కార్యక్రమాలు మేము చేసుకోవడం జరుగుతుంది. అలాగే రేషన్ షాపులు పూర్వం మిట్ట మధ్యాహ్నం అలా 1 గంటప్పుడు వస్తారు, వచ్చి ఈ చివరిని పెడతాడు, తీసుకున్నవాడు తీసుకున్నట్టు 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 వెంటనే వెళ్ళిపోతాడు, 2 గంటలు ఉంటాడు వెళ్ళిపోతాడు. 1600 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వ్యాన్లు కొనేసి పెట్టేశారు ఆర్భాటంగా. ఈవేళ అవి తీసి 15 రోజులు ఆదివారం వచ్చినా సరే, పండుగ దినం వచ్చినా సరే, పబ్బదినం వచ్చినా సరే ప్రతిరోజు ఓపెన్ చేసి ఉంటుంది. పొద్దున 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటలకి మీరు కూలి పనికి వెళ్ళొచ్చి స్నానం చేసి 2 ముద్దలు తిని వచ్చి పట్టుకెళ్ళడానికి రేషన్ తీసుకునే అంత సౌకర్యం, నీ జేబులో డబ్బులు ఉన్న రోజే నువ్వు తీసుకునే అవకాశం ఇవాళ పవన్ కళ్యాణ్ గారు, మనోహర్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇవాళ కలుగజేశారు. ప్రతి ఒక్క నిమిషం కూడా ప్రజల కోసం ఆలోచన, పశువుల కోసం కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ప్రతి ఊర్లోని పశువుశాలలు కట్టడానికి అవకాశం ఇచ్చారు, అలాగే గోకులాలు కట్టడానికి అవకాశం ఇచ్చారు. అలాగే పశువులు ఈ ఊర్లో పశువులు ఏ దారంటే వెళ్తాయో చూసి ఆ దారిలో తొట్లు కట్టమన్నారు, తొట్లు కట్టి అందులో నీరు పెట్టమన్నారు. మనుషుల మీదే కాదు పశుపక్షాదుల మీద కూడా జాలి చూపించేటువంటి దయాగుణం ఉన్న వ్యక్తులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు. మత్స్యకారులు ఇవాళ మత్స్యకారులకి వేటకి వెళ్ళినప్పుడు ఏదో నామకాగా ఏదో కొంతమంది మత్స్యకారులకి 10,000 ఇచ్చేసి చేతులు పరిస్థితి చాలా కాకుండా ప్రతి మత్స్యకారుని గుర్తుపట్టి గుర్తించి వాళ్ళకి 10 కాదు 25,000 రూపాయలు ఇచ్చి ఆ వేటలేని సమయంలో వాళ్ళు ఒక పూటన్నా తిండి తినడానికి, సరైన తిండి తినడానికి, ఒక పూటన్నా తినడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇన్ని రకాలుగా సంక్షేమం చేస్తూ ఉంటే దాన్ని వెన్నుపోటు అంటారా? తల్లిని చెల్లిని వెన్నుపోటు పడుతుంది, దాన్ని వెన్నుపోటు అంటారా?